రోజున దేవుని యొక్క పిల్లలుగా ఎంత శ్రేష్ఠుడైన ఉజ్జియా దేవుని మందిరానికి దూరమైపోవడానికి 4 కారణాలు. నెంబర్ 1, అతడు స్థిరపడిన తరువాత గర్వించి చెడిపోయాడు. స్థిరపడిన తరువాత గర్వించి చెడిపోయాడు. చూడండి వాక్య గ్రంథాన్ని, దినవృత్తాంతముల 2వ గ్రంథం 26వ అధ్యాయం 16వ వచనం.
అయితే అతడు స్థిరపడిన తరువాత
అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను.
అతడు మనస్సున గర్వించి చెడిపోయెను.
చాలు, జాగ్రత్తగా గమనించాలి. అతడు స్థిరపడిన తరువాత అనగా దేవుడు అన్ని విధాలుగా దీవించాడు, చక్కని పొలాలు ఇచ్చాడు. వ్యవసాయం మీద మంచి ఇష్టం ఆయనకి, మంచి పొలాలు ఇచ్చాడు, సైన్యాన్ని ఇచ్చాడు, అతడికి పేరు ప్రతిష్టతలు ఇచ్చాడు. శ్రేష్టముగా అతడు వర్ధిల్లాడు. అతడు స్థిరపడిన తరువాత హృదయములో గర్వం ప్రారంభమై చెడిపోయాడని రాయబడింది. ఈ రోజున చాలామంది జీవితాల్లో గర్వం అనేది కనబడకోకుండా బయలుదేరుతుంది. కనబడకోకుండా బైబిల్ గ్రంథములో సమాధులను గూర్చి మాట్లాడుతూ ఆయన కొన్ని సమాధులను గురించి చెప్పాడు. కొన్ని రకాల సమాధులు పైన సున్నము కొట్టి చాలా ఆకర్షణీయముగా అందంగా ఉంటాయట. చాలామంది అందంగా ఉందని సమాధులు చూడడానికి వెళ్తూ ఉంటారు. తాజ్మహల్ ఏంటి? సమాధేనా కాదా? హైదరాబాద్లో ఎన్టీఆర్ గార్డెన్ ఏంటి? సమాధా కాదా? ఏమండి, అంటే అందంగా ఉన్నాయని సమాధులను చూడడానికి వెళ్తే అవి పైకి శృంగారముగా దిద్దబడ్డాయి, ఒక రకమైన సమాధి. రెండవది పగిలిపోయి నోర్లు తెరిచిన సమాధులు అంటాడు. మూడవది సమాధులే కానీ అవి భూమిలో కలిసిపోవడం వల్ల సమాధులుగా కనపడవట, సమాధులుగా కనపడవు. అవి సమాధులని తెలియక మనుషులు వాటి మీద తిరుగుతుంటారట, వాటి మీద తిరుగుతూ ఉంటారు. దేవుని యొక్క లేఖనములో చాలా మందిలో గర్వం ఎలాగుంది అంటే కనపడని సమాధుల్లాగా ఉంది. కనపడని సమాధులు. చాలామంది పైకి చాలా గర్వము లేని వారుగా కనపడతారు, కానీ అది ఎక్కడ బయటపడాలో అక్కడ పడిపోతా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎక్కడ బయలుపడాలో అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళు ఊహించుకోకుండా బయలుపడిపోతుంది. అయితే ఎప్పుడు కూడా ఒక నేర్చుకో, దేవుడు నిన్ను ఎంత హెచ్చించినా, ఏ స్థితిలోనికి నువ్వు వెళ్ళినా ఎన్నడూ కూడా గర్వపడొద్దు. ఎందుకు తెలుసా? గర్వం నాశనము చేస్తుంది, నిన్ను పాడు చేస్తుంది. నేను అనే స్వభావం వచ్చింది అంటే ఖచ్చితంగా నీ నాశనం ప్రారంభమైంది అని అర్థం.
ఎందుకంటే మనం ఎంత ఎదిగినా తగ్గింపు జీవితం అనేది నేర్చుకోవాలి. చాలామంది జీవితాలలో ఉద్యోగాలు లేనప్పుడు ఉద్యోగాలు లేవు అని దేవుని పాదాలు పట్టుకుంటారు. జబ్బులు ఉన్నప్పుడు వ్యాధితో ఉన్నాను అని దేవుని పాదాలు పట్టుకుంటారు. కుటుంబంలో సమస్యలు ఉన్నప్పుడు పరిస్థితులు ఇవి అని కన్నీరు గారుస్తారు. దేవుడు కనికరించి వాళ్ళకి శ్రేష్టమైన ఒక ఉద్యోగాన్ని ఇచ్చి, మంచి ఆరోగ్యం ఇచ్చి, కుటుంబ పరిస్థితులన్నీ కూడా చక్కదిద్దిన తర్వాత గర్విష్ఠులై మాకేంటి, మేము మందిరములో ఎందుకు పక్కన కూర్చోవాలా, మందిరములో క్రిందెందుకు కూర్చోవాలా, మందిరానికి మేము రాకుండా ఏమండి వాళ్ళు ఎందుకు చేయాలా, ఇలాగను చాలామంది గర్వముతో తిరుగుబాటు చేస్తారు. ఈ రోజున చాలామంది జీవితాలలో గర్వం, చాలామంది జీవితాలలో గర్వం. ఈ రోజున పులారా బైబిల్ చలవిస్తూ ఉంది, గర్వము అనేది నాశనానికి ముందు నడుస్తూ ఉంది. అంటే గర్వానికి కాళ్ళున్నాయి అని అర్థం. నడుస్తుంది అంటే కాళ్ళున్నాయి అని దానికి అది నడుస్తూ ఉంది. ఈ రోజున అనేక విషయాలలో గర్వపడుతూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం గర్వపడొద్దు. గర్వపడ్డాము అంటే ఖచ్చితంగా దాని ప్రతిఫలాన్ని పొందుతాం. నువ్వెంత స్థితిలోకి వెళ్ళినా ఈ కృప దేవుడిచ్చిందే, ఈ భాగ్యం దేవుడిచ్చిందే, ఇది నా ఎడల ఆయన కనికరమే తప్ప నాది ఏదీ లేదని నిన్ను నీవు తగ్గించుకోగలిగితే ఖచ్చితముగా ఒక రోజున దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీవు గాని డంబానికి పోయి గర్వపడి నాకేంటి అని నడిచావా, ఖచ్చితముగా ఒక రోజున చెడిపోయి పాడై దేవునికి దూరమైపోయే పరిస్థితులు ఏర్పడతాయి. చాలామంది జీవితాల్లో ఎక్కడ దెబ్బతింటున్నారు అని అంటే స్థిరపడిన తరువాతే. స్థిరపడక ముందు బాగానే ఉంటున్నారు. ఎప్పుడైతే కాస్త స్థిరపడడం నేర్చుకున్నామో అక్కడ నుండి అతిశయపడడం, అక్కడ నుండి గర్వపడడం, అక్కడ నుండి పులర డంబముగా ప్రవర్తించడం, నేను అనే అహంభావాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నాం. నెంబర్ 1, ఉజ్జియా మందిరానికి దూరమైపోవడానికి ప్రప్రథమైన కారణం అతని యొక్క గర్వం, అతని యొక్క గర్వం.